medchal జిల్లాలో భారీగా drugs పట్టుకున్నారు పోలీసులు. యాభై లక్షల విలువ ఒక కిలో నిషేధిత మెఫిడ్రోన్ drugs స్వాధీనం చేసుకున్నారు. medchal పోలీసులతో నార్కోటిక్ పోలీసులు జాయింట్ ఆపరేషన్లో భాగంగా ఒక విలో మెపిడ్రైన్ స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో అల్లు సత్యనారాయణ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు సత్యనారాయణ యాదగిరిగుట్టలోని ఒక మూతబడిన ఫ్యాక్టరీలో drugs తయారు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక drugs ముఠాలో ఉన్న మరో ఏడుగురు నిందితులు పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
పోలీస్ మరియు టీజీ ల్యాబ్ వారు జాయింట్ గా ఆపరేషన్ చేసి మన medchal చెక్ పోస్ట్ దగ్గర అల్లు సత్యనారాయణ అనే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించి సెర్చ్ చేసినప్పుడు అతని దగ్గర వన్ కేజీ మెఫాడ్రోన్ ఎన్డిపిఎస్ మెటీరియల్ ని సీజ్ చేయడం జరిగింది. దీని కాస్ట్ సుమారుగా నలభై నుంచి యాభై లక్షల వరకు ఉంటుంది. అయితే ఇందులో అల్లు సత్యనారాయణతో పాటు మొత్తం సెవెన్ మెంబర్స్ ని నేరస్తులుగా చూపించడం జరుగుతుంది. మిగతా ఇందులో ఆల్రెడీ ఒక త్రీ డేస్ బ్యాక్ వీళ్ళు యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్ బీబీ నగర్ దగ్గర అరెస్ట్ కావడం జరిగింది.